నమస్తే, welcome to today news. ఉమ్మడి నెల్లూరు, తిరుపతి జిల్లా venkatagiri R&B అతిథి గృహం ఆవరణంలో బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి ఎమ్మెల్యే సీటు బీసీ నాయకులకు కేటాయించాలని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన పార్టీలు మా వల్లే బీసీలు అభివృద్ధి అయ్యారని చెప్పుకుంటున్నారే తప్ప venkatagiri నియోజకవర్గం నుండి ఎన్నిసార్లు అవకాశాలు ఇచ్చారో చెప్పాలని వారు డిమాండ్ చేశారు. 2024లో అన్ని పార్టీలు బీసీలకు సీట్లు ఇవ్వాలని, లేకుంటే ప్రధాన పార్టీలకు ధీటుగా అభ్యర్థిని నిలిపి గెలిపించు తీరుతామని, అలాగే ఆశావాహులుగా ఉన్న బీసీ నాయకులను గుర్తించి అవకాశం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో Bommi Nagakishore Yadav, BC welfare JAC Nellore జిల్లా అధ్యక్షులు సోమ గోపాల్, పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు బెల్లంకొండ చిన్నయ్య, జిల్లా నాయకులు మధుసూదన్, జిల్లా నాయకులు తోట రామచంద్రయ్య, మొదలేర్, రాపూరు మండల బీసీ నాయకులు మధుసూదన్ రావు, నాసిన భాస్కర్ గౌడ్, బీసీ కులాల సమన్వయ వేదిక నాయకులు పెద్దిబోయిన మునిరావు యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పేరుబోయిన విజయ్ కుమార్, ఆవుల కృష్ణ యాదవ్, మల్లికార్జున, ఎంపీటీసీ గెరిటి చెంచయ్య యాదవ్, బిల్లు శిశింద్రి యాదవ్, టీవీఆర్ కుమార్, మొదలియార్, కార్తికేయ నారాయణ ఆచారి, అత్తి మునిరత్నం, సత్తెల గిరి ప్రసాద్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు బీసీలకి రాజ్యాధికారం ఎంతైనా అవసరం అని ఈరోజు తెలుసుకోవడం కాదు, ఎప్పటి నుంచో మన వాళ్ళు పెద్దలు అందరూ పోరాడుతున్నారు. ఈ పోరాటం ఇప్పుడు మొదలైంది గట్టిగా. కనుక ఈ రోజు కానీ ఖచ్చితంగా మనకి సీట్లు ఇవ్వగలిగితే గెలిచే రోజు వచ్చేటప్పుడే సీట్లు ఇవ్వాలి. ఓడిపోయే రోజు సీట్లు ఇస్తే మన వాళ్ళు ఎవరు గెలవరు.
వాళ్ళకి జెండాలు పట్టడం, వాళ్ళకి ఊడిగలు చేయటం, ఇదే విధంగా అన్ని పార్టీలకి అగ్రవర్ణ పార్టీలకి మనం ఓట్లు ఇచ్చే యంత్రాలుగానే ఉన్నాం. కానీ శాసనసభలో కానీ ఒక శాసనం తయారయ్యే కాడ మన వెనకబడ్డ బీసీ కులాలు కానీ మనం ఖచ్చితంగా ఉండాలని ఈనాటి మాలాంటి నాయకులు ఖచ్చితంగా త్యాగానికి దిగి బీసీలకి ఖచ్చితంగా ఎక్కడైతే బీసీ వర్గాలు ఎక్కువ ఉండారో అక్కడ ఖర్చు పెట్టుకునే నాయకుడు ఉండేటప్పుడు తప్పనిసరిగా మేము ప్రాణ త్యాగం చేసైనా సరే అక్కడ గెలిపించేదానికి ఈ నియోజకవర్గంలో బీసీలు ఓట్లుగా నిలబడితే మనము తప్పనిసరిగా ఇండిపెండెంట్గా వేసినా సరే గెలిపించి తీరుతామని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
బీసీ సామాజిక వర్గానికి గుర్తింపించేదానికోసం, ప్రవేశం కల్పించేదానికోసం మా యొక్క మనవి, వినతి మరియు డిమాండ్. ఈరోజు రాష్ట్రంలో 5 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ 5 కోట్ల మంది జనాభాలో ఇంచుమించు 3 కోట్ల 60 లక్షల మంది బీసీ జనాలు ఉన్నారు. ఇంతమంది బీసీ జనాలు ఉన్నా కూడా బీసీలకి చట్టసభలో ప్రాధాన్యత లేదు.
అంతేకాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇంచుమించు 18 లక్షల పైచిలకు బీసీ జనాభా ఉన్నారు. అయినా కూడా మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏ ఒక్కరికి కూడా బీసీ చట్టసభల్లో స్థానం కల్పించలేదు. అలాగే venkatagiri నియోజకవర్గంలో కూడా ఇంచుమించు 1,26,000 పైచిలకు జనాభా ఉన్నారు. అయినా కూడా చట్టసభలో అవకాశం కల్పించడం లేదు. దాదాపు మన మద్రాసు గవర్నమెంట్ 1952 నుండి 2019 వరకు 16 సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఏ ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరగలేదు.
ఈనాటి ముఖ్య సమావేశానికి కారణం రాష్ట్రంలో ప్రధాన పార్టీలు ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇలా ప్రధాన పార్టీలు వాటిలలో బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. బీసీలని ఓట్ బ్యాంక్గా వాడుకుంటూ బీసీలపై దుర్మార్గపు చర్యలకి దిగుతూ ఉన్నారు. ఇటువంటి చర్యలన్నిటినీ కూడా బీసీలందరూ కూడా ముక్త కంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నా కూడా వాటిని ఈ ప్రధాన పార్టీలు ఏవి కూడా పెడచెవిన పెడుతూ ఉన్నాయి. ఈనాటి ముఖ్య ఉద్దేశం venkatagiri జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ venkatagiri నియోజకవర్గంలో బీసీలు అత్యధిక శాతంగా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి బీసీలకి శాసనం చేసేటువంటి శాసన అధికారాన్ని కల్పించాలని చాలా సంవత్సరాలుగా ప్రయత్నాలు చేసినా కూడా ఏ ఎన్నికల్లో కూడా అటువంటి నామమాత్రం కూడా జరగకుండా ఉన్నాయి.
ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, బీసీ నాయకులకి అందరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ మన జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే గారి స్మరించుకుంటూ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ బీసీ చైతన్య సభ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో బీసీ నామస్మరణ ఓన్లీ ఎలక్షన్ అప్పుడు తప్ప ఎప్పుడు కూడా ప్రధాన పార్టీలు ఎప్పుడు కూడా వాళ్ళ వాయిస్ వినపడవు. వీళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే ఏ పార్టీ అయినా కానీ బీసీ సెల్ అని ఒకటి పెట్టేసి సిమ్ములు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అంటే సెల్ మాత్రం వీళ్ళకి ఇచ్చేసి సిమ్ వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. నేను ఒకటే చెప్తున్నా, ప్రధాన పార్టీలు ఏవైనా కావచ్చు, రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో 32 కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఇప్పటి వరకు 32 కులాల నుంచి ఇంతవరకు కూడా ఒక యాదవ్ వర్గానికి సంబంధించిన ఒక్క వ్యక్తి మాత్రమే ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. మిగతా ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీకి అడుగుపెట్టల. దాదాపుగా మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓన్లీ బీసీలు 96 కులాలు ఉంటే ఈరోజు అసెంబ్లీ గేటు కూడా తాకనోళ్ళు ఎన్నో కులాలు ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, బీసీలు ఈరోజు ఆర్థికంగా బాగుండారు, అదేవిధంగా అద్భుతమైన మేధాశక్తితో ఈరోజు అందరూ బాగున్నారు. ఎంతసేపు మీరే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచన ప్రకారం ప్రతి జిల్లాలో ఎక్కడైతే 2 ఎమ్మెల్యే ఎస్సీలకు కేటాయిస్తున్నారో బీసీలకు కూడా ప్రతి జిల్లాలో 4 సీట్లు కేటాయించి అన్ని ప్రధాన పార్టీల్లో బీసీలకి అవకాశం కల్పించి ఎవరైతే అగ్రకులాలు 50 లక్షలు ఓట్లు కూడా లేని అగ్రకులాలు ఈరోజు రాష్ట్రాన్ని శాసిస్తున్నారు ఓన్లీ ఒక డబ్బుతో. ఆ డబ్బును కాకుండా మనం ఓటికి నోటు లేకుండా బీసీలు ఎక్కడ నిలబడినా కానీ ఏకదాటిగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నేను తిరుపతి జిల్లా ఏపీబీసీ చైతన్య సమితి అధ్యక్షుడిగా ఉన్నాను. అదే ఇంతకుముందు వెల్ఫేర్ కమిటీలో నెల్లూరు జిల్లాలో పనిచేశాను. అదేవిధంగా మా కుమ్మరి శాలివాహన సంఘం తరఫున జిల్లా సెక్రటరీగా ఉన్నాను. ఎన్నో గత కొన్ని సంవత్సరాల నుంచి అనగదొక్కబడుతున్న బీసీలని మనం రాజ్యాధికారంగా ముందు చూపు పోవాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేసేదంటే ఎప్పుడు మీరే కాదు, ఓడిపోయేటప్పుడు బీసీలకి ఇవ్వటం కాదు, గెలిచేటప్పుడు మీ సొంత ఖర్చులతో అగ్రకులాల వాళ్ళు బీసీలు గుర్తించి బీసీలకి మీరు టిక్కెట్లు ఇచ్చి అధిక శాతం బీసీలకి అన్ని కులాలు అసెంబ్లీలో మనం లోపల పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక బీసీలు జెండా మోసేదానికే పనికొస్తారని నేను అడుగుతున్నాను. ఒక బీసీ నీకు కాపలాకి డ్రైవింగ్కి, ఒక ఎస్సీ డ్రైవింగ్కి, లేకపోతే నిన్ను ఆదుకునేదానికి మాత్రమే ఓట్ల రూపంలో నువ్వు ఈరోజు బీసీలని తప్పుదోవ పట్టిస్తున్న అగ్ర పార్టీలకి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కడా సరే రాష్ట్రంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి 3.5 లక్షల మంది బీసీలకి మీరు అవకాశం కల్పించాలని ప్రధాన పార్టీల నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటే మీరు ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమే ఉంది. రాబోయే రోజుల్లో బీసీ జెండా ప్రతి నియోజకవర్గంలో ఎగురుతుందని చెప్పి అందరం కూడా బీసీలు ఈరోజు సంఘటితంగా డబ్బులు పెట్టేదానికి కావచ్చు, పోరాడేదానికి కావచ్చు, అన్నిటికీ బీసీలు సంసిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అన్ని ప్రధాన పార్టీలు బీసీలకి 4 సీట్లు నెల్లూరు జిల్లాలో కేటాయించాలని చెప్పి నేను తెలియజేస్తూ జై హింద్.
ఆ రోజు నుంచి ఈ రోజుకి మన బీసీలని, అధికంగా ఉండే బీసీలని కనీసం 1,20,000 ఓటర్స్ ఉన్నారు మన బీసీలు నియోజకవర్గంలో. మన బీసీలని రెండు ప్రధాన పార్టీలు కూడా ఆ రోజు నుంచి ఈ రోజుకి పంచాయతీలకి, మండలాలకి పరిమితం చేస్తున్నారు. అక్కడ కాకుండా మనం నాకు తెలిసినంత వరకు 45 సంవత్సరాలుగా 9 అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. 9 చూర్లు కూడా రెడ్లు నాయుళ్ళు పాలిస్తున్నారు ఈ వెంకటగిరి నియోజకవర్గం. బీసీలు అధికంగా ఉండి కూడా మనను బీసీలని రెండు పార్టీలు కూడా వాడుకుంటున్నాయి. కానీ మనకు అసెంబ్లీ గేటు ఎక్కనీకుండా ఎక్కడికక్కడ పరిమితం చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం venkatagiri నియోజకవర్గంలో అధికంగా ఉండే బీసీలకే కేటాయించాలని, ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని కోరుతున్నాం. ఇది అందరూ రెండు పార్టీలు కూడా గమనించుకొని బీసీలకే ఈరోజు కేటాయిస్తే మనం బీసీని గెలిపించి అసెంబ్లీకి గిఫ్ట్గా పంపిస్తామని కోరుతున్నాం. అట్లా దీన్ని మీరు పరిజ్ఞానంలోకి తీసుకోకపోతే మేము ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి బీసీని గెలిపించుకునే దానికి సిద్ధమవుతున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ప్రతి ఒక్కరూ బీసీకి అవకాశం ఇస్తారని కోరుతున్నాము. ఇదే విధంగా రేపు బీసీ ర్యాలీ కూడా నిర్వహించుకునే దానికి మేము బీసీ సంఘాలందరూ, ఆల్ సంఘాలు మొత్తం వస్తున్నారు. దీన్ని ఈ రోజు మొదలుకొని ఎలక్షన్ జరిగేదాకా, బీసీని గెలిపించేదాకా ఏ ఒక్క నాయకుడు కూడా నిద్రపోడు. కాబట్టి మీరు గమనించుకొని బీసీలకే కేటాయించాలని కోరుతున్నాం.